హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన MTV NEWS ఛానల్లో తెలుసుకోబో చట్టం ఏమిటంటే, మనపై ఏదన్నా దాడి చేసినా, మనల్ని కులం పేరుతో దూషించిన ఓసీ బీసీ మైనార్టీ వారు యొక్క ఎస్సీ ఎస్టీలోని ఒక వ్యక్తిని కులం పేరుతో దూషిస్తూ దాడి చేస్తే మీరు పోలీస్ వారికి కంప్లైంట్ ఇస్తే FIRను నమోదు చేయకపోవడం, ఆ FIR నమోదు చేయకపోవడం వల్ల మీరు యొక్క ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ, అయ్యా నా పైన దాడి జరిగింది, ఈ యొక్క దాడికి నేను కంప్లైంట్ ఇచ్చాను, ఆ కంప్లైంట్ను FIRగా నమోదు చేయలేదు, అందుకు నేను పీజీఆర్ఎస్కి వచ్చి కంప్లైంట్ ఇస్తున్నానని చెప్పి మీరు పీజీఆర్ఎస్లో కంప్లైంట్ పెట్టినప్పుడు ఆ యొక్క కంప్లైంట్ను SI గారు క్లోజ్ చేస్తున్నారా? అలాంటి సమయంలో మనం ఏం చేయాలి? ఆ యొక్క PGRS కంప్లైంట్ను ఆ యొక్క SI గారికి క్లోజ్ చేసే అధికారం ఉందా లేదా వీడియోలో తెలుసుకుందాం. SC/ST PO act కేసులో PGRS complaint SI గారు క్లోజ్ చేయవచ్చా? అలా చేస్తే ఏం చేయాలి? మళ్ళీ ఎలా ఓపెన్ చేసుకోవాలనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లాస్ట్ వరకు చూడండి. SI గారు PGRS complaint క్లోజ్ చేయడం చట్టవిరుద్ధం. ఆయనకు SC/ST కేసులో PGRS కంప్లైంట్ను క్లోజ్ చేసే అధికారం SI గారికి లేదు. ఇది మీరు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య సమాచారం. SC/ST prevention of atrocity act 2018 ప్రకారం Section 18A subsection 1 clause A ప్రకారం FIR తప్పనిసరి. నువ్వు ఏదైతే PGRS కంప్లైంట్లో అనగా ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నువ్వు నీ పేరుపై ఆ యొక్క PGRS కంప్లైంట్లో ఆన్లైన్ కంప్లైంట్ చేసి ఆ యొక్క కంప్లైంట్ను SI గారు క్లోజ్ చేసే అధికారం లేదు. దాన్ని తప్పనిసరిగా Section 18A subsection 1 clause A ప్రకారం ఖచ్చితంగా ఆ యొక్క కంప్లైంట్ను FIRగా నమోదు చేయాల్సిందే. అది చట్టం. అలాంటి PGRS complaint కానీ SC/STకి సంబంధించినటువంటి ఏ కంప్లైంట్నైనా DSP అనగా డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కన్నా తక్కువ ర్యాంక్ అధికారి విచారణ చేసే హక్కు ఏ అధికారికి లేదు. DSP పై స్థాయి అధికారి మాత్రమే ఈ యొక్క SC/STకి సంబంధించినటువంటి కంప్లైంట్ను విచారణ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క SC/ST PO act చట్టం ఎప్పుడొచ్చిందంటే జనవరి 30, 1990న ఈ యొక్క భారతదేశం అంతటా ఈ యొక్క చట్టం అమల్లోకి వచ్చింది. ఇది భారత రాజ్యాంగంలోని కింద ఆర్టికల్స్ ఆధారంగా చట్టం తీసుకొచ్చడం జరిగింది. ఈ యొక్క భారత రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ప్రకారమే ఈ చట్టం తీసుకొచ్చింది. ఆర్టికల్స్ ఏమిటంటే ఆర్టికల్ 14. ఆర్టికల్ 14 వివరణ ఏమనగా చట్టం ముందు సమానత్వం. అంటే చట్టం ముందు ఈ యొక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క లింగభేదము లేకుండా, కులమతం లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సమానంగా అని చెప్పి ఆర్టికల్ 14 చెప్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 15 సబ్ ఆర్టికల్ 2 కుల వివక్షత నిషేధం. అంటే కులం ప్రాతిపదికపై దూషించడం, కులం తక్కువ కులం ఎక్కువ కులం అని చూడడం ఈ యొక్క ఆర్టికల్ 15 సబ్ ఆర్టికల్ 2 ప్రకారం కుల వివక్షత నిషేధం చేసింది. అదేవిధంగా ఆర్టికల్ 17, ఈ యొక్క ఆర్టికల్ 17 వివరణ ఏంటంటే అంటరానితనం రద్దు చేయడం. అంటే నువ్వు ఎస్సీ మాదిగా, నువ్వు ఎస్సీ మాల, నువ్వు ఎరకలి, యానాది అంటూ ఇలా వారిని కులం పేరుతో దూషిస్తూ, కులం పేరుతో వారిని దూరం చేస్తూ ఊరికి దూరం అవతల నెట్టివేస్తే అలాంటిది ఈ యొక్క ఆర్టికల్ అందరినీ ఆ యొక్క అంటరానితనాన్ని రద్దు చేస్తూ అందరూ సమానంగా ఈ యొక్క ఆర్టికల్ 17 చెప్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 21, ఆర్టికల్ 21 ఏమిటి? జీవన హక్కు గౌరవం. అంటే ఈ భారతదేశంలో పుట్టిన ఏ పౌరుడైనా ఏ పౌరురాలైనా జీవించే హక్కు, గౌరవం పొందే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి ఆర్టికల్ 21 చెప్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 14, ఆర్టికల్ 14 SC/ST వర్గాల రక్షణ అభివృద్ధి. అంటే ఎస్సీ ఎస్టీలపై చేస్తున్నటువంటి అత్యాచారాలు, దాడీలు, అవమానాలను ఈ యొక్క ఆర్టికల్ 14 రక్షణ కల్పిస్తూ వారి యొక్క అభివృద్ధిని, అంటే ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా వారిని అభివృద్ధి చేసే కోణంలో ఈ యొక్క ఆర్టికల్ 14 నడుస్తుంది. ఈ యొక్క SC/ST చట్టంలో సుమారు 23 సెక్షన్లు ఉన్నాయి. ఈ యొక్క SC/ST PO act మొదటగా 1989లో మన భారతదేశం అంతటా ప్రారంభించబడింది. ఈ యొక్క చట్టాన్ని 2015 మరియు 2018లో రెండుసార్లు సవరణ చేస్తూ ఈ యొక్క SC/ST PO act చట్టాన్ని బలిష్టంగా, ఈ యొక్క చట్టాన్ని బలంగా తయారు చేస్తూ ముందుకు తీసుకొచ్చింది. కావున ప్రజలారా, SC/ST PO act ప్రకారం దళితులపై దాడి జరిగినటువంటి మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ను PGRS complaint అయినా ఏ కంప్లైంట్ అయినా SI గారికి విచారణ చేసే హక్కు లేదు. ఆ యొక్క PGRS కంప్లైంట్ను క్లోజ్ చేసే అధికారం అంతకన్నా లేదు. అలాంటి సమయంలో SI గారు ఏదైనా మీ యొక్క PGRS కంప్లైంట్ను క్లోజ్ చేసి తిరస్కరిస్తూ ఈ యొక్క విచారణ చేస్తాం, గ్రామంలో తెలుసుకుంటామని చెప్పడం ఇది చట్టవిరుద్ధం. అలాంటి చేసిన పోలీస్ అధికారిపై ఖచ్చితంగా మీరు డిఎస్పి లేదా ఎస్పీ లేదా పై అధికారులకు కంప్లైంట్ చేయవచ్చును. మరికొన్ని సందర్భాల్లో కోర్టులో కూడా ఆయన చేసినటువంటి పీజీఆర్ఎస్ కంప్లైంట్ క్లోజ్ చేసినటువంటి ఆ యొక్క కాపీని తీసుకొని, అయ్యా ఇట్లా SI గారు నాపై జరిగిన దాడిని, నాపై జరిగిన కులవివక్షతను పక్కన పెడుతూ నేను ఇచ్చినటువంటి పీజీఆర్ఎస్ కంప్లైంట్ను క్లోజ్ చేశాడు, కావున ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకొని నాకు న్యాయం జరిగే విధంగా నా యొక్క కంప్లైంట్ను FIR నమోదు చేసి నాకు న్యాయం చేయండి అని చెప్పి మీరు కోర్టు వారిని అడిగితే ఖచ్చితంగా కోర్టు వారు ఆ యొక్క మీరు వేసినటువంటి పిటిషన్ను ఖచ్చితంగా కోర్టు రెఫర్ కింద కేసు నమోదు చేయమని చెప్పి అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ లేదా ఎస్పీ గారికి రెఫర్ చేస్తారు. కావున పీజీఆర్ఎస్ కంప్లైంట్ను క్లోజ్ చేసే అధికారం ఎస్ఐకి సిఐకి లేదు. కావున మీరు ప్రతి ఒక్కరూ మీ యొక్క కంప్లైంట్ను ఎవరైనా SI లేదా సిఐ క్లోజ్ చేస్తే నిలదీసి అడగండి, అయ్యా మీకు నీ ర్యాంకుకు SI లేదా సిఐ మీరు పీజీఆర్ఎస్ కంప్లైంట్ను క్లోజ్ చేసే అధికారం మీకు లేదు. మా యొక్క SC/ST చట్టం ఇది కేంద్రం స్థాపించబడింది, ఇది కేంద్రం చట్టం, ఇది ప్రత్యేకమైన చట్టం. కావున Section 18A subsection 1 class A ప్రకారం మీరు ఖచ్చితంగా FIR నమోదు చేయాల్సిందే అని చెప్పి మీరు బల్లగుద్ది అడగండి. మీ యొక్క కంప్లైంట్ను FIR నమోదు చేసుకొని మీకు జరిగినటువంటి దాడిని, మీకు నలుగురిలో జరిగినటువంటి అవమానానికి మీరు న్యాయపరంగా చట్టపరంగా SC/ST PO act చట్టం 2018 ప్రకారం మీరు మీ రక్షణ పొందే విధంగా ఈ యొక్క చట్టం ఉంది. కావున ప్రతి ఒక్కరూ ఈ చట్టం మీద అవగాహన తెచ్చుకొని ఈ చట్టం గురించి తెలిసి మీ హక్కులు మీరు కాపాడుకుంటారని ఈ యొక్క MTV channel కోరుకుంటుంది. కావున మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి 10 మందికి ఉపయోగపడే విధంగా ముందుకు కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బడితల మారికుమార్, లాస్ట్ స్టూడెంట్. అందరికీ నమస్కారం.